Audio Jungle. Audio Jungle.
నల్లనయ్యా చల్లనయ్యా చక్కటి శ్రీకృష్ణుని పాటలు. నల్లనయ్యా చల్లనయ్యా మురిపాలు తేలించు నా చిన్ని కృష్ణయ్యా కన్నయ్యా. నల్లనయ్యా చల్లనయ్యా మురిపాలు తేలించు నా చిన్ని కృష్ణయ్యా కన్నయ్యా. నల్లనయ్యా చల్లనయ్యా. పుట్టినది దేవకి వసుదేవుల గర్భమందు, పెరిగినది గొల్లె పల్లె నందుని ఇంట. పుట్టినది దేవకి వసుదేవుల గర్భమందు, పెరిగినది గొల్లె పల్ల నందునింట. పుట్టినా పెరిగినా ఎవరికయ్యా, పుట్టినా పెరిగినా ఎవరికయ్యా, తనను నమ్మిన తనను కొలచిన వారికయ్యా. నల్లనయ్యా చల్లనయ్యా మురిపాలు తేలించు నా చిన్ని కృష్ణయ్యా కన్నయ్యా. నల్లనయ్యా చల్లనయ్యా వైకుంఠ శ్రీమన్నారాయణ అవతారమెత్తితివయ్యా లీలా మానుష రూపుడవై ఇలలోన అవతరించితివయ్యా, దేవకీ గర్భమున జన్మించితివయ్యా. ధర్మ సంస్థాపనార్థము కోసము దుష్ట శిక్షణ చేయుటకై ఎత్తితివయ్యా అవతారం, పుట్టితివయ్యా దేవకి గర్భమందునా చిన్ని కృష్ణయ్యా. నల్లనయ్యా చల్లనయ్యా కన్నయ్యా మా చిన్ని కృష్ణయ్యా. దేవకీ గర్భమున జన్మమెత్తితివయ్యా, శాంతి స్థాపనకై అవతారమెత్తితివయ్య ఈ లోకానా.
నందగోకులమైనది చక్కటి శ్రీకృష్ణుని పాటలు. నందగోకులమైనది ఆనందగోకులమైనది, నందగోకులమైనది ఆనందగోకులమైనది, నందనందనుడు నున్న తావిది నామది, అందుకొని నెమ్మది ధన్యమైనది నా హృదయ మందిరం. నందనందనుడున్న తావిది నామది, అందుకొని నెమ్మది ధన్యమైనది నా హృదయం. నందగోకులమైనది ఆనందగోకులమైనది. రక్తి వీడి విరక్తి పొంది ముక్తి వేడినది, అలసిపోయినది చింతలతో బాధలతో స్వామి, భక్తి పరవశముంది మాధవునెంచి పాడినది, నిండుగా మదిలో నమ్మినది. రక్తి వీడి విరక్తి పొంది ముక్తి వేడినది, భక్తి పరవశముంది మాధవునెంచి పాడినది. ఇతరుల చింతల చెంతకైనా పోనిది, ఏనాడు హరినామము మరచి మనలేనిది. ఇతరుల చింతల చెంతకైనా పోనిది, ఏనాడు హరిని మరిచి మనలేనిది. నందగోకులమైనది ఆనందగోకులమైనది, నందనందనుడున్న తావిది నామది, అందుకొని నెమ్మది ధన్యమైనది నా హృదయము. రాగసుదయై పొంగి పారిన యమునా నది, రాసలీలకే సాక్షిగా తానైనది. రాగసుదయై పొంగి పారిన యమునా నది, రాసలీలకే సాక్షిగా తానైన నది. వేదనాదమై వేణువైరవలించగా, వేదనాదమై వేణువైరవలించగా, ముదమారమోదమునొందుచు పరవశించి పులకించగా, గోపికా శ్రీలు ముదమారమోముతో పరవశించి పులకించగా, గోపికా స్త్రీలు యమునా తీరమందున.
నంద గోకులమైనది ఆనంద గోకులమైనది, నందనందనుడున్న తావిది నామది అందుకొని నెమ్మది ధన్యమైనది నా హృదయము. నందగోకులమైనది ఆనంద గోకులమైనది ఆనంద గోకులమైనది. లాలీ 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 చక్కటి శ్రీకృష్ణుని లాలిపాటలు. లాలీ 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 వటపట్రశాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపట్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి, కళ్యాణ రామునికి కౌసల్య లాలి, కళ్యాణ రామునికి కౌసల్య లాలి, యదువంశ విభునికి యశోదలాలి, యదువంశ విభునికి యశోదలాలి, కరిరాజముకునికి కరిరాజముకునికి గిరితనయలాలి, కరిరాజముకునికి గిరితనయలాలి, పరమాంస భవునికి పరమాత్మలాలి. వటపట్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి, జో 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 జో. అలమేలుపతికి అన్నమయ్యలాలి, అలమేలుపతికి అన్నమయ్యలాలి, కోదండరామునికి గోపయ్యలాలి, కోదండరామునికి గోపయ్యలాలి, శ్యామలాంగునికి శ్యామయ్యలాలి, శ్యామలాంగునికి శ్యామయ్యలాలి, ఆగమసుతునికి త్యాగయ్యలాలి, వటపట్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపట్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి. లాలి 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 లాలి.
బృందారక సందోహంతో చక్కటి శ్రీకృష్ణుని పాటలు.
బృందారక సందోహముతో వందారు మౌని బృందముతో పెందూరు వడి పెరమాండ్లే శ్రీమందిరము విడితరలేరే. బృందారక సందోహముతో వందారు మౌని బృందముతో పెందూరి వడి పెరమాండ్లే శ్రీమందిరము విడితరలేరే. తులసీవనిలో మొలకయటే అలహరి కౌగిలి చిలకయటే, తులసీవనిలో మొలకయటే అలహరి కౌగిలి చిలకయటే, వెలసి నెయ్యమున విష్ణు చిత్తులకు నిలయ దీపమై వెలిగెనట. వెలసి నెయ్యమున విష్ణు చిత్తులకు నిలయ దీపమై వెలిగెనట. బృందారక సందోహముతో వందారు మౌని బృందముతో పెందూరి వడి పెరమాండ్లే శ్రీమందిరము విడితరలేరే. విరజానది కావేరియటే పరమపదము శ్రీరంగమటే, వరుడారంగేశ్వరుడు కదా మనసిరి ఆండాలే వధువు కదా. వరుడు రంగేశ్వరుడు కదా మనసిరి ఆండాలే వధువు కదా. బృందారక సందోహముతో వందారు మౌని బృందముతో పెందూరివడి పెరమాండ్లే శ్రీమందిరము వీడి తరలేరే. బృందారక సందోహముతో వందారు మౌని బృందముతో పెందూరివడి పెరమాండ్లే శ్రీమందిరము విడితరలేరే.
ఆనంద సాగర మురళీ మోహన కృష్ణ చక్కటి శ్రీకృష్ణుని పాటలు. ఆనంద సాగర మురళీ మోహన కృష్ణ మీరా ప్రభో రాధేశ్యాం రాధేశ్యాం వేణుగోపాల మురళీధర. ఆనంద సాగర మురళీ మోహన కృష్ణ మీరా ప్రభో రాధేశ్యాం రాధేశ్యాం వేణుగోపాల మురళీధర నందయశోదా ఆనంద కిశోర నందయశోదా ఆనంద కిశోర జయ జయ గోకుల బాల జయ జయ గోపాల జయ జయ మురళీ కృష్ణ జయ వేణుగోపాల జయ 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 గోకుల బాల జయ జయ కృష్ణ జయ జయ వేణుగోపాల వేణుగోపాల జయ జయ గోపాల కృష్ణ జయ జయ నందనందనానంద కిశోర ఆనంద సాగర మురళీ మోహన కృష్ణ మీరా ప్రభో రాధేశ్యాం రాధేశ్యాం వేణుగోపాల మురళీధర వేణుగోపాల మురళీధర మోహన కృష్ణ. ఆనంద సాగర మురళీధర మీరా ప్రభో రాధేశ్యాం రాధేశ్యాం వేణుగోపాల మురళీధర నందయశోదా ఆనంద కిశోర గోకుల నందన గోపాల జయ జయ గోకుల బాల జయ జయ కృష్ణ జయ జయ వేణుగోపాల మురళీ కృష్ణ వేణుగోపాల జయ జయ వేణుగోపాల గోకుల నందన కృష్ణ జయ జయ ముకుంద జయ జయ గోపాల జయ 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 మురళీ కృష్ణ జయ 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 యశోదనందన.